Pura Local.
దురాగతాలు రాజ్యాంగానికి విఘాతం కలిగించే పద్ధతిలో దురాగతాలకు పాల్పడ్డప్పుడు సుప్రీంకోర్టు మౌనదారి పాత్ర వహించకూడదని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు సుప్రీంకోర్టు మోగ పద్ధతుల్లో మౌన మునిలాగా ఉండటాన్ని మాకు బాధగా ఉంది. మేమే వేరే విమర్శ పెట్టలేం. కానీ వాళ్ళు ఎవరు కాపాడాలి? నరేంద్ర మోడీ గారికి మెజార్టీల పైన మెజార్టీలు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి ఏమిటనేది ఆ అంశం ఇందులో ప్రధానం కాదు. దాన్ని అడ్డం పెట్టుకుని మేము ఏమైనా చేయొచ్చు అని చెప్పి ఆయన సహచరుడు అమిత్ షా భావిస్తూ వందల మందిని ఊచకోత కూస్తుంటే ఏ చట్టం లేదు, ఏ న్యాయస్థానం లేదు, ఎటువంటి విచారణ లేకుండా ఏకపక్షంగా ఎన్కౌంటర్ పేరు చెప్పి చంపేస్తుంటే ఎవరు కాపాడాలి ఇవాళ ఈ ప్రజల్ని? నేను ఈ అంశం పైన మాట్లాడితే వేటూలో ఏదో ఒక చిన్న వార్త ఇచ్చే ఏదో ఉంది యూట్యూబ్ లాంటిది, దానిలో ఒక 5,000 మంది నన్ను తిట్టింది తిట్టి తిట్టకుండా నిన్న ఎవరు చూపెట్టారు. 5,000 మంది తిట్టారండి. ముందు నిన్ను చంపేయాలి, నిన్ను చంపేయాలి అని కొంతమందిని ఆ రోజుల్లో పోలీసులు చచ్చిపోతే అప్పుడు నువ్వేం చేసావు, ఇంకోటి చచ్చిపోతే ఏం చేసావు? పోలీసులు చనిపోయినా ఖండించే వాళ్ళం మేమే. మావోయిస్టులు ఎక్కడైనా పొరపాటు కానీ లేకపోతే తెలిసి కానీ తెలియక కానీ అది విధానం అని చెప్పి వాళ్ళు ఏదైనా చేసినా కూడా దాన్ని ఎదుర్కొన్న వాళ్ళు మేమే. సిపిఐ వాళ్ళు కూడా చనిపోయారు, సిపిఎం వాళ్ళు కూడా చనిపోయారు. కానీ ఇవాళ వాళ్ళు చేశారు కాబట్టి కంటికి కన్ను పంటికి పన్ను సిద్ధాంతం అమలు చేయవచ్చా? వాళ్ళు చేశారు. ఇవాళ రాజ్యాంగం మీ చేతుల్లో ఉంది, రాజ్యాంగ యంత్రం మీ చేతుల్లో ఉంది. ఇవాళ తప్పని ప్రశ్నిస్తేనే మమ్మల్ని వీళ్ళని కూడా అర్థం చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు చేసిన సమర్థులే, దేన్నైనా చేయగలుగుతారు. అర్బన్ నక్సలైట్లు అని పేరు పెడుతున్నారు. అర్బన్ నక్సలైట్లు అని పేరు పెట్టి ఇప్పటికే వరవరరావు గారు లాంటి వాళ్ళు లోపలేశారు. రేపు హరగోపాల్ గారిని తీసుకెళ్లి లోపలేస్తారు, ముసలాళ్ళని కూడా లోపలేస్తారు. చుక్కారామయ్య గారు లాంటి వామపక్ష భావాలు కలిగిన 99 ఏళ్ళు దాటి 100 సంవత్సరంలో అడుగుపెట్టాడు, ఆయన కూడా తీసుకెళ్లి లోపలేస్తారు. మీరు మీకేం అడ్డు లేదు, ఆపు లేదు. మీకు ఎందుకనంటే మతం పేరు చెప్పుకుని, దేవుడి పేరు చెప్పుకుని అధికారం చలాయిస్తూ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి వాళ్ళు మీరు. అడ్డం వచ్చిన ఎంతమందిని చంపుతారు. అలా అనేక లక్షల మందిని వాళ్ళ ప్రాణం తీసే విధంగా, వాళ్ళ ఊపిరి తీసే విధంగా వాళ్ళని వాళ్ళ నివాసాల నుంచి, ఊళ్ళ నుంచి వెళ్ళగొట్టడం అంటే వాళ్ళందరూ చంపినట్టు కదా. అది మేము ప్రశ్నించొద్దా? అంటే వీళ్ళు చేసిన నేరాలు ఉండొచ్చు, మీకు చట్టం ఉంది కదా, చేతనైతే అరెస్ట్ చేయండి, చేతనైతే విచారణ చేయండి. ఇవన్నీ చేయకుండా ఈ పద్ధతిలో చేస్తా ఉన్నారు. అందుకని మేము సుప్రీంకోర్టును అడుగుతున్నాం, మాలాంటి వాళ్ళు గొంతు నొక్కేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పత్రికలు కూడా ఇవాళ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పత్రికలు ఏది న్యాయమో ఏది అన్యాయమో ఎప్పుడే జరిగిందో దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. పత్రికలు కూడా దీనిపైన కథనాలు కూడా రాయాల్సిన అవసరం ఉంది. మన నంబాల కేశవరావు గారిని చచ్చిపోతే చంపేస్తే ఇదే పద్ధతిలో దేశమంతా స్పందించింది. ఇవాళ యజ్మాన్ చంపేస్తే దేశమంతా స్పందిస్తా ఉంది. ఎందుకు స్పందిస్తున్నారు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్కౌంటర్ అని పేరు పెట్టారు. ఆయన బొమ్మ చూస్తే, నిన్న ఇక్బాల్ గారి బొమ్మ కానీ అంతకుముందు నంబాల కేశవరావు గారు ఆయన ఫోటో కానీ చూస్తే, పేపర్లు వేసిన ఫోటోలు చూస్తే అది ఎన్కౌంటర్ కాదు, అది ఏకపక్షంగా వాళ్ళని చిత్రహింసలు చేసి వాళ్ళ ముఖమంతా కూడా మన తుపాకీ మలంతో కొట్టి కొట్టి చంపినట్లుగా కనపడుతుంది స్పష్టంగా. ఎన్కౌంటర్ చేస్తే ఎక్కడో తగలాలి బుల్లెట్, ఒకవేళ ముఖాన్ని తగిలినా కూడా అంతమేరకు ఉండాలి. మొత్తం ముఖమంతా కూడా చిత్రమైపోయి ఉంది. ఇంత అరాచకం చేస్తుంటే వాళ్ళని ఆ పద్ధతులు ప్రశ్నించే వాళ్ళందరూ కూడా దుర్మార్గులుగా, దేశద్రోహులుగా ప్రశ్నించే వాళ్ళందరూ దేశద్రోహులేనా మీ దృష్టిలో? కమ్యూనిస్టులందరూ దేశద్రోహులు. మరి దేశభక్తులు ఎవరు? అదాని అంబానీ దేశభక్తులా? లేకపోతే వేల కోట్లు సంపాదించుకునే వాళ్ళు దేశభక్తులా? వాళ్ళ కోసం ఊడిగం చేసేవాళ్ళు మీరందరూ దేశభక్తులా? మీరు మహాత్మా గాంధీని చంపినా మీరే దేశభక్తులు. అప్పుడు ఆ నేపథ్యంలో వేల మంది ముస్లింలు హిందువులు మరణించినా దానికి కూడా మీరే దేశభక్తులు. అన్ని మీరే దేశభక్తులు. మేము మాలాంటి వాళ్ళు మాట్లాడే హక్కు లేదు. ఇవాళ మేము అంటున్నాం, మేము మా వాళ్ళు చనిపోయారు వాస్తవమే. మరి మావోయిస్ట్ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మేము. వాళ్ళు కూడా, ఎందుకంటే టెక్నాలజీ మారింది, విధానం మారింది. ఈ విధానంలో, ఈ న్యూ టెక్నాలజీలో ఇవాళ పాలక యంత్రాంగం, ప్రభుత్వం అంతా ఒక చేతుల్లో జాతిని హననం చేయటమే, మానవ జాతిని నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళందరినీ హననం చేయటమే. అందువల్ల సుప్రీంకోర్టు క్రియాశీల పాత్ర వహించి సుమోటోగా స్వీకరించి ఇటువంటి కేసులన్నిటిపైన విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు ఇవాళ ఎంతమంది చచ్చిపోయారు ఇప్పటివరకు, వాటన్నిటిని కూడా పూర్వాపరాలన్నీ కూడా బయటకు తీయాలి. ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇప్పటికైనా ప్రభుత్వానికి కనీసం కనికరం ఉంటే ఇవాళ లోపల ఇంకెవరెవరు ఉన్నారు, ఆ తిరుపతి అంటున్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు అంటున్నారు. వాళ్ళని కోర్టులో సబ్మిట్ చేయండి. లేదా రోజు మార్చి ఒక రోజు ఒక రోజు ఒక రోజు ఆపుకుంటూ ఆపుకుంటూ చంపుతా ఉండి బీభత్సం. వాళ్ళు లొంగుతామంటే ఇష్టం ఉండదంట. లొంగితే అది వాళ్ళ గొప్పతనం రాదు. వాళ్ళు లొంగొద్దు, లొంగకుండా చంపటంలో వాళ్ళకి ఆనందం ఉంది, రాక్షస ఆనందం ఉంది. అందువలన వాళ్ళని తక్షణం కోర్టులో సబ్మిట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక నుంచి ఈ ఆపరేషన్ ఆపు చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు మార్చి రేపు 26 మార్చి నాటికి మొత్తం తుదముట్టిస్తాం, మొత్తం ఎలిమినేట్ చేస్తాం అని ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఎక్కడైనా ఉన్నారండి? ఎవరి మీద మీరు ఛాలెంజ్ చేస్తారు? ధైర్యం ఉంటే పాకిస్తాన్ మీద ఛాలెంజ్ చేయండి, ధైర్యం ఉంటే ఎక్స్ట్రీమిస్టుల మీద ఛాలెంజ్ చేయండి. పలానా తారీఖులో వీళ్ళందరూ లేకుండా చేస్తామని చెప్పి మీకు దమ్ముంటే వాళ్ళ మీద చేయండి, వాళ్ళతోనే మాట్లాడతారు, వాళ్ళతో మీకు సఖ్యత కావాలి. ట్రంప్ ఎట్లా చెప్తే అట్లా మీరు ఆడతారు. వీళ్ళు నోట్లో నాలుగు లేని వాళ్ళు, మన దేశస్తులు, జెండా ఎత్తిన వాళ్ళు, పైకి ఎత్తి మేము పోరాటం చేయట్లే అన్నవాళ్ళు, వీళ్ళ మీద నువ్వు వేరే ప్రతాపం చూపెడతావా? ఖచ్చితంగా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, రేపు మార్చి 26 నాటికి సంఖ్య లేకుండా చేయగలుగుతామే కానీ చేయగలుగుతామేమో కానీ భావాలని అణచలేము. ప్రశ్నను ప్రశ్నించేవాడిని చంపుతావు, కానీ ప్రశ్నను నువ్వు చంపలేవు. ప్రశ్న అనేది ప్రతి పుట్టిన వాడి దగ్గర మళ్ళీ వస్తానే ఉంటుంది. ఇవాళ మావోయిస్టులు చనిపోతే మరో రూపంలో వాళ్ళు పుడతారు, మరో రూపంలో అనేక మళ్ళా విప్లవకారులుగా తయారవుతారు. అందుకని సమస్య అది కాదు, మన రాజ్యాంగం చెప్పిన ప్రకారం నడవటమే సమస్య అని మేము డిమాండ్ చేస్తూ ఇవాళ హైదరాబాద్ నగరంలో, ఒక హైదరాబాద్ నగరంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఇవాళ మేము చేసే ఈ ఆందోళన బాట దేశవ్యాప్తంగా కూడా అందుకుంటుంది. ఇవాళ మీది నడవచ్చు, రేపు కూడా నడవచ్చు, ఎల్లుండి కూడా నడవచ్చు. కానీ ఏదో ఒక రోజు శ్రీలంకలో లాగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారు, ఏదో ఒక రోజు బంగ్లాదేశ్ లాగా మీకు ప్రజలు బుద్ధి చెప్తారు, ఏదో ఒక రోజు నేపాల్ లాగా మీకు ప్రజలు బుద్ధి చెప్తారు. ఆ రోజు కోసం మీరు కాచుకుని ఉండండి. అప్పటి వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. చనిపోయిన మా అమరులకి మా సంఘీభావం తెలియజేస్తూనే ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి చనిపోయినటువంటి ఆపరేషన్ కగార్ పేరుతో హత్యలకు గురైనటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా విప్లవ జోహార్లు అర్పిస్తూ, ఇవాళ మాతో పాటు అందరూ అన్ని వామపక్ష పార్టీలు కూడా పాల్గొంటున్నాం, అందరూ కూడా మాట్లాడతారు. అదేవిధంగా పౌర హక్కుల సంఘాల వాళ్ళు కూడా పాల్గొంటున్నారు, అందరూ కూడా మాట్లాడతారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ నమస్కారాలతో సెలవు. Thank you.